హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం అండి. నేను మీకు దీపావళి తర్వాత వ్లాగ్ అయితే పెట్టలేకపోయాను. ఎందుకంటే ఈసారి దీపావళికి ఒక 15 రోజుల ముందు మా చిన్నత్తగారు కాలం చేశారనమాట. అంటే మా అత్తగారు తర్వాత ఉన్న నాలుగో అత్తగారు కాలం చేశారు. ఇంకా పూజలు అవన్నీ లేవు కాబట్టి అక్కడికి ఇక్కడికి మేము తిరగడం అవన్నీ కూడా లేట్ అయింది. అంటే దశమి రోజు ఆ కార్యక్రమాలన్నీ అయిపోయినాయి. ఇంకా మధ్యలో 2 రోజులే ఉన్నాయి కాబట్టి ఇంకా అన్నీ శుభ్రం చేసుకొని అవన్నీ చేయడం, ఇంకా పెద్దగా సెలబ్రేషన్స్ అంటూ ఏమీ చేయాలనుకోలేదండి. ఇంకా అందువల్ల పిల్లలు కూడా వాళ్ళ అక్కాల ఇంటికి వెళ్ళిపోయారనమాట. తణుకు దగ్గర ఉన్నటువంటి సత్యవాడ అనేటువంటి గ్రామం తీసుకెళ్ళిపోయింది. ఇంకా కింద అక్క బావగారు, పైన నేను మా వారే ఉన్నాం అనమాట. ఇల్లు అన్నీ శుభ్రం చేసుకున్నాం. కానీ ఇంకా అమ్మవారికి మామూలుగా దీపాలు వెలిగించి పూజ ఒక్కటి చేసుకుంటే సరిపోతుందని చెప్పి నేనైతే డిసైడ్ అయిపోయాను. ఇంకా అందుకనే మార్నింగ్ లేచిన తర్వాత ఇంట్లో దీపారాధన అవన్నీ చేసిన తర్వాత నేను శాంభవి దగ్గరికి గోపూజకి అయితే వచ్చానండి. ఇంకా వీడియోలు ఇంకా మామూలుగా ఎప్పుడైతే మీకు పూజ దగ్గర నేను ఏం ఏర్పాట్లు చేశానో అవన్నీ కూడా చూపించేదాన్ని. ఈసారి ఇంకా వాళ్ళు లేరు, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఏదో నాకు మనసుకి ఇష్టమైనటువంటి పాటలు పాడుకుంటూ ఏదో ఇంకా ఒత్తులు అవన్నీ చేసుకోవడం, పువ్వొత్తులు, తర్వాత రోజు నుంచి కార్తీక మాసం స్టార్ట్ కదండి, అవంతా చేశానన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ వ్లాగ్ అంతా కూడా మా చిన్నమ్మాయి వాళ్ళ అక్కాల ఇంటికాడ ఉంది కదండి, అది షూట్ చేసి మీ అందరికీ వ్లాగ్ రూపంలో పెడదామని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీరు చూస్తున్నటువంటి ఈ గ్రామం సత్యవాడ. తణుకుకి ఒక 18 కాదండి, తణుకు నుంచి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందనుకుంటా ఈ గ్రామం. చుట్టూ కూడా వీళ్ళింటికి బాగా పచ్చదనం కానీ మొక్కలు కానీ, ఇంటి ముందు నుంచే రోడ్డు అనమాట. మనకి రాజమండ్రి వెళ్ళే బస్సులో అలాగే వెళ్తాయి. ఒక 100 అడుగులు దూరం బ్యాక్ సైడ్ ఏమో రైల్వే ట్రాక్ అదంతా ఉంటుంది. వాతావరణం అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు అంత ముందు కూడా ఒక వ్లాగ్లో మొక్కలు అవన్నీ చూపించాను కదా, ఈ ఊరు వెళ్తున్నటువంటి రూట్లోనే మీకు అది పెట్టానమాట. తను చేసినటువంటి ఆ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా మీకు ఈ రోజు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వాళ్ళు కూడా పండక్కి అందరూ చేసేటువంటి పనులే. పాత ప్రమిదలు కొత్త ప్రమిదలు అన్నీ కూడా శుభ్రం చేసుకొని పైన అయితే కనుక ఆరబెట్టుకున్నారు. వాతావరణం అయితే కాసేపు ఎండ కాసేపు మబ్బు, అసలు చూడడానికి చూడండి ఎంత అందంగా ఉందో. నిజంగా నేను వెళ్ళినప్పుడు కూడా అక్కడ వాతావరణం అనేది చాలా బాగుంటుందండి. చుట్టూ మొక్కలు అవి కూడాను. వాళ్ళు లంచ్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నట్టున్నారు. చిక్కుడుకాయ టమాటా వండారట. నా చిన్న కూతురికి చెప్పాను, అక్కడ వాతావరణం అంతా బాగుంటే కనుక ఖచ్చితంగా మొత్తం అంతా తీయి, నేను వీడియోలో పెడతానని చెప్పని. ఇంకా పెద్ద అమ్మాయికి అయితే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, తనే తీసింది. సరే చాలా రోజులు అయిపోయింది, వాళ్ళు నిన్నే ఊరి నుంచి వచ్చారు. ఇంకా అందుకని ఈ వీడియో అయితే మీ అందరికీ చూపిద్దాం మీకు అని చెప్పి నేనైతే పోస్ట్ చేస్తున్నాను. బంగారు తల్లి చూసారా వంటగదిలో తిరుగుతుంది. దానికి తీపి ప్రసాదం అన్నవన్నీ కేసరి కానీ గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళ అమ్మ ప్రసాదానికి రవ్వ కేసరి చేసిందంట. ఇంకా వంటగదిలోనే వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉందంట. చూసారా ఎంత బాగా తిరుగుతుందో.
అందరికీ తెలిసింది కదండి, దీపావళి అంటే దీపాల వరుస. మనకి నరకాసురుని వధించినటువంటి రోజు, శ్రీరామచంద్ర ప్రభు అయోధ్యకి తిరిగి వచ్చినటువంటి రోజు, ఇవన్నీ విశేషాలు పురాణగాథలు అందరికీ తెలిసినవే. మనం ఈ లక్ష్మీదేవి ఆరాధన అంటే అంతకు ముందు 3 రోజులు పండగ కదండి. ధనత్రయోదశి, చతుర్దశి, అమావాస్య, ఈ 3 రోజులు కూడా ఒక్కరోజు కాకుండా మనం చేసుకుంటాం. అంతకు ముందు రోజు త్రయోదశి రోజు మనం లక్ష్మీదేవిని కుబేరుని సహితంగా పూజించడం కూడా విశేషం అన్నమాట. చాలా మా ప్రాంతాల్లో కూడా ఈ విధంగా 3 రోజులు చేసుకునే వాళ్ళు ఉంటారు. ముందు రోజు యమదీపం అని పెడతారు. ఇవన్నీ కూడా ఒక్కో రోజుకి ఒక్కొక్క రకమైనటువంటి విశిష్టత మనకి మన పురాణాల్లో చెప్పబడింది. ఎంత ఉన్నా కూడా దానికి మనం ఆర్భాటాలు అవేం కాదండి. మనం సాధ్యమైనంత వరకు నువ్వుల నూనెతో మనం వెలిగించగలిగినటువంటి ప్రమిదల్ని చక్కగా, అమావాస్య అంటే చుట్టూ చీకటి ఉంటుంది, ఆ దీపపు కాంతులతో అమ్మవారిని మన ఇల్లంతా అలంకరించుకొని అమ్మవారికి చక్కగా సువాసన వచ్చేటువంటి పూలు సమర్పించి మనస్ఫూర్తిగా మనం పూజ చేసుకుంటే అదే మనకు ఆనందం. లక్ష్మి అంటే అది ఎక్కడో డబ్బులోనో లేదో బంగారంలోనో లేదో ఇంకొకటిలో ఉండదండి. లక్ష్మి అంటే మనకి సంతృప్తి, లక్ష్మి అంటే ఆనందం. ఉన్న దాంట్లోనే సంతృప్తిగా ఆనందంగా మనం ఉండడం, మన చుట్టూ ఉన్న వాళ్ళని, మనతో ఉన్న వాళ్ళని, మన పిల్లల్ని మనం చూసుకోవడం అంతే తప్ప లక్ష్మీ అంటేనే లేదా ధనత్రయోదశి అంటే బంగారం కుప్పలుగా పోసి పూజ చేయాలని, లేదా ఖచ్చితంగా బంగారం కొనుక్కొని మన ఇంట్లో తెచ్చిపెట్టుకోవాలని, ఇవన్నీ తర్వాత తర్వాత పుట్టుకొచ్చినటువంటి వదంతులు. కానీ అసలు ఇది అసలైనటువంటి అర్థం ఇదైతే కానే కాదండి. ఉన్న దాంట్లో అమ్మవారిని ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న పనికిరాని చెత్త అంతా బయటపడేసి అంతా ఎక్కడ చూసినా ముగ్గులతో దీపాలతో కలకల్లాడుతూ ఇల్లంతా ధూపాలతో అగరవత్తుల ధూపంతో చక్కగా గుమగుమలాడుతూ ఎక్కడ చూసినా లక్ష్మీప్రదంగా ఉంటే అంతకన్నా ఇంటికి కావాల్సినటువంటి లక్ష్మీ కళ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. మనకి ఎంత బంగారం పెట్టినా ఎన్ని డబ్బులున్నా మన మనసులో ఆనందం లేనప్పుడు, ఆ ఆనందం మీ మొహంలో కనపడినప్పుడు అన్నీ వేసుకున్నా కూడా మనము సూర్మంటూ లక్ష్మీదేవి ఎలా ఉంటుంది చెప్పండి. మనసులో లేని ఆనందం, సంతృప్తి అది బయట మనం ఎంత చూపించినా, అందరికీ చూపిద్దామనుకున్నా కూడా అది ఎవ్వరికీ కూడా ఆనందాన్ని, సంతృప్తి ఇవ్వదని గుర్తుంచుకోండి. ఒక్క దీపం వెలిగించినా చాలు, అమ్మవారిని మనస్ఫూర్తిగా మీకు వచ్చినటువంటి నామాలతో కానీ పాటలతో కానీ కీర్తిస్తే అమ్మ ఎంతో సంతోషిస్తుంది. వాళ్ళు కూడా చక్కగా పూజ అన్నీ చేసేసుకున్న తర్వాత అందరికీ తెలిసిందిగా దీపావళి అంటే దివిటీలు కొడతారు. గోంగూర కాడలకి మనం నూనెలో నానబెట్టినటువంటి గుడ్డల్ని కడతాం కదండి, దివిటీలు కొట్టి మనం దక్షిణ వైపుకి చూపిస్తాం కదా. అలా నా బంగారు తల్లి ఇక్కడ ఉన్నప్పుడు కూడా మా అక్క కానీ మా అత్తగారు ఉన్నప్పుడు మా అత్తగారు ఖచ్చితంగా గోంగూర కాడలు తీసుకొని ఆ క్లాత్ అవన్నీ కట్టి పిల్లల చేత, మా పిల్లలు చిన్నప్పుడు కూడా దివిటీలు ఖచ్చితంగా కొట్టించేవాళ్ళు. దివిటీలు కొట్టడం అయిపోయిన తర్వాత మాత్రమే తర్వాత ఈ క్రాకర్స్ అవన్నీ కూడా పిల్లలు కాల్చుకునేవాళ్ళు అనమాట. అది అసలు భయపడట్లేదండి, అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసిందంట. మా అమ్మాయిలు అదే చెప్పారు, అసలు చాలా అల్లరి చేసేసింది, చాలా బాగా ఎంజాయ్ చేసింది అని చెప్పి. ఇంకా పిల్లలు లేరు కదా, మేమైతే అసలు ఓన్ నార్మల్గా పూజ చేసుకున్నాం కానీ ఏ విధమైనటువంటి క్రాకర్స్ అవన్నీ కాల్చడం నాకు మామూలుగానే ఇష్టం ఉండదు. ఇక పిల్లలు లేరు కాబట్టి అస్సలు కాల్చలేదనమాట. వాళ్ళు ఉంటే కొంచెం కొద్దో గొప్పకో కాల్చుకునేవాళ్ళు. ఏమీ లేకుండా హాయిగా పూజ, హారతులు, నాకు ఇష్టం వచ్చినటువంటి పాటలు పాడుకొని నేనైతే పూజ చేసుకున్నానండి. బంగారు తల్లి చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. అదైతే కనుక ఏదైనా కొంచెం క్రాకర్స్ అవి కాల్చినప్పుడు మనం పెద్దవాళ్ళు పక్కనుండి బాగా 1కి 4 సార్లు పిల్లల్ని అయితే కనుక జాగ్రత్తగా చూసుకోవాలండి. బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు. ఇంకా వాళ్ళు రావడం లేట్ అయింది, లేకపోతే నేను వీడియో మా ముందే పోస్ట్ చేసేద్దును. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు భోజనాలు చేసి బాగా రెస్ట్ తీసుకున్నట్టున్నారు. తర్వాత కూడా మా అమ్మాయి వచ్చామంటే రాను రాను అక్కడే ఉంటానని చెప్పని 3 రోజులు అక్కడే మకాం వేశారనమాట. ఈ విధంగా అయితే వాళ్ళ దీపావళి బాగా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారండి.